జిల్లా ప్రధాన కార్యదర్శి హుస్సేన్ గారు మాట్లాడతారు.
మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీ అందరికీ ముందుగా బక్రీద్ శుభాకాంక్షలు. అంటే
Very good, very good, very good. Cake ఏది సార్? మరి కేక్ ఇవ్వలేదు మీరు.
మిత్రులారా, గత నెలలో యాక్చువల్గా ఏంటంటే పెద్దగా కార్యక్రమాలు ఏం జరగలేదు. కారణం ఏంటంటే వేసవి కాలం అవటం వల్ల మనం ఎండలు చాలా తీవ్రంగా ఉండటం వల్ల చాలా కార్యక్రమాలు తక్కువగా జరిగినాయి. అయినప్పటికీ మనం ఏంటంటే ప్రధానంగా ఏంటంటే గత నెల 4వ తారీఖున జిల్లా సమావేశం జరిగింది. జిల్లా సమావేశంలో ఈ
నేను ఎక్కడ మీ గురించి చెప్తాను, మీరే
వెంకటేశ్వరరావు గారు రండి.
వర్మ గారు రాలేదండి.
రాముగారు రాలేదు.
వర్మ గారు హైదరాబాద్.
ఈ సమావేశానికి ప్రధానంగా ఏంటంటే రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపుల్ని చర్చించడం జరిగింది.
ఓ వెంకటరావు నా మనుషులు గారు
మిత్రులారా, రాష్ట్ర కమిటీ ఏమి ఇచ్చిందంటే 20వ తారీఖున అంటే ఈయన అన్ని జిల్లాల వాళ్ళు సదస్సు నిర్వహించామని ఇది ఇచ్చారు. అది 20వ తారీఖు లోపల చేయమని ఇచ్చారు. ఎందుకంటే 25వ తారీఖున మన సమ్మె అనుకున్నాం కదా, ఆ సమ్మె లోపల చేయాలనుకున్నారు. ఆ తర్వాత సమ్మె జూలైకి 29వ తారీఖుకి వాయిదా పడింది. ఆ సమ్మె లోపల ఈ జిల్లా కమిటీ అన్ని జిల్లాల తాలూకా సదస్సులు నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలిపించింది. రాష్ట్ర కమిటీ కాదు, కేంద్ర కమిటీ కూడా పిలిపించింది. ఆ కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఆ జిల్లా కమిటీలో అది ఎలా నిర్వహించాలి, ఎక్కడ నిర్వహించాలని చెప్పేసి జిల్లా 4వ తేదీన చర్చించాము. ప్రధానంగా ఏంటంటే ఇది వేసవికాలం కాబట్టి ఏసీ హాల్ అయితే బాగుంటుందని చెప్పేసి ఏసీ హాల్ని బుక్ చేసుకున్నాం. అది కూడా ఏంటంటే NAD కొత్త రోడ్లో ఉన్న ఆహ్వానం కళ్యాణ మండపంలో బుక్ చేశాము. అది కూడా ఏంటంటే ఫ్రీగా. అది మాకు సహకరించింది ఏమంటే మనం ఓ వెంకటేశ్వరరావు గారు లాస్ట్ టైం ఇక్కడ మాట్లాడుకున్నాము. ఆ వెంకటేశ్వరరావు గారు ఆ మాటలను పట్టుకొని వెంటనే ఆయన స్పందించి అదే రోజు స్పందించి ఆ ఓనర్తో మాట్లాడారు. ఆయన కూడా ఏంటంటే వాళ్ళ కొలీగ్ జింక్లో ఆయన పనిచేసి అక్కడేమో ఆయన ఫంక్షన్ హాల్ ఏర్పాటు చేసుకున్నాడు. ఆ ఫంక్షన్ హాల్ని అడిగితే ఆయనేమో ఫ్రీగా ఇస్తానని చెప్పారు. అందువల్ల అది ముందు అనుకున్నది ఏంటంటే 200 మంది వరకు ఉంటే సరిపోద్ది అనుకున్నాము. అయితే దాంట్లో 150 మంది సీట్లు సరిపోతాయి. ఓ 25 మన కాళ్ళు చేతులు లేని సీట్లు ఒక 25-30 వరకు పెట్టుకోవచ్చు. ఎలాగో 10-15 మంది అటు ఇటు తిరుగుతుంటారు కాబట్టి ఎలాగైనా రెండు స్టేజ్ మీద ఒక 10-15 మంది ఉంటారు కాబట్టి 200 మంది సరిపోతారని చెప్పేసి ఆ హాల్ను బుక్ చేసాము. ఆ హాలు బుక్ చేసినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలుపుకున్నాము. దాంట్లో కేవలం నామినల్గా ఏంటంటే కరెంట్ ఛార్జీలు, క్లీనింగ్ ఛార్జెస్ కేవలం 2000 రూపాయలు. మనకు ఎందుకంటే మనకున్న ఆర్థిక పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. మనకేంటంటే ఈ సంవత్సరం మరీ దారుణంగా ఏంటంటే సభ్యత్వాలు రెన్యూలు అవ్వట్లేదు. కారణం ఏంటంటే చాలామందికి ఏంటంటే ఈ స్టీల్ ప్లాంట్ వాళ్ళకి కానివ్వండి, ఆర్టీసీ వాళ్ళకి కానివ్వండి, డైరీ ఫామ్ వాళ్ళకి కానివ్వండి, వీళ్ళకి హయ్యర్ పెన్షన్ శాంక్షన్స్ అవుతున్నాయి.
హయ్యర్ పెన్షన్ శాంక్షన్స్ అయ్యే తరుణంలో ఏంటంటే వీళ్ళందరూ సభ్యత రెన్యూ చేసుకోవడానికి వెనకాడపడుతున్నారు. అవని వాళ్ళు కూడా ఇంకేమవుతుందిలే, వాళ్ళకి హయ్యర్ పెన్షన్ వచ్చేసింది, మనకేమో. మన సంస్థ నడవాలంటే మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే మొదటి నుంచి మనం minimumpension 9,000 సాధించాలి. అలాగే భార్య భర్తలకి మెడికల్ సదుపాయం కల్పించాలనే ప్రధానమైన డిమాండ్లతో ఇచ్చేస్తున్నాం. ఈ రెండు డిమాండ్లు ప్రధానమైనవి. ఇప్పుడు హయ్యర్ పెన్షన్ కొంతమందికి వస్తుంది. నిజంగా 2008, 2009, 2010 వాళ్ళకి హయ్యర్ పెన్షన్ అమలు పరిచినా వాళ్ళకి ఏం రాదు. వర్మగారు వాళ్ళకి కానివ్వండి, సన్యాసరావు గారు లాంటి వాళ్ళకి కానివ్వండి, హయ్యర్ పెన్షన్ అమలు పరిచినప్పటికీ వాళ్ళకి ఏం రాదు. ఎందుకంటే పెరిగితే మ్యాక్సిమం 200-300 పెరిగింది తప్ప అంతకన్నా ఎక్కువ పెరగదు. కానీ minimumpension మనం పెంచుకోగలిగితే ఎక్కువ మందికి లాభం ఉంటుంది. ఎందువల్ల అంటే 35 లక్షల మంది, ఇప్పటికీ 35 లక్షల మంది 1000 రూపాయల లోపలే అందుకుంటున్నారు. కాబట్టి ఆ minimumpension ఇచ్చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం.
సభకు నమస్కారం.
వెళ్ళొచ్చే సార్, వెళ్ళొచ్చాను.
నాకన్నా ముందు మన నాయకులు మాట్లాడారు.
అవునండి, మార్నింగ్.
మనం రేపు 17వ తారీఖుని మనకి అక్కడ కళ్యాణ మండపం కావాలని మన వాళ్ళు అడిగితే, మన వెంటనే మా కొలీగ్ని ఆయన అడిగితే ఫ్రీగా అది యూజ్ చేసుకోమని కళ్యాణ మండపం చెప్పారు 17వ తారీఖుని.
ఓకే సార్, 17వ తారీఖున
దానికి ఏంటంటే నేను 17వ తారీఖుని నేను కొద్ది క్యాంప్ వెళ్తున్నాను, తిరుపతి ముందు నుంచి ప్రోగ్రాం ఉంది. అక్కడ టి భాస్కర్ అని మా జింక్ ఎంప్లాయ్, తర్వాత రమణరావు గారు కూడా ఉన్నారు. అక్కడ ఆల్రెడీ కళ్యాణ మండపంకి అన్నీ చెప్పారు. మనకి ఏంటంటే ఓన్లీ సర్వీసింగ్ ఛార్జెస్ 1500 2000 అవుతుంది.
ఎలక్ట్రికల్ సర్వీస్
ఎలక్ట్రికల్ సర్వీస్ 2000 లోపునే అది అవుతుంది. దాందే పే చేయాలి. తత్మాదంతా కూడా వాళ్ళు ఫ్రీగా ఇస్తామని చెప్పారు. తర్వాత ఈ సదస్సుకి మనందరూ కూడా అటెండ్ అయ్యి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతూ.
ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు శ్రీ వీరబంధు గారు మాట్లాడతారు.
సరే ఫ్రెండ్స్, గతంలో ట్రేడ్ యూనియన్ మూవ్మెంట్లో ఉండేవాళ్ళం. తర్వాత రిటైర్ అయిన తర్వాత మనల్ని ఎవరు పట్టించుకునే నాదుడే లేకపోయాడు. కొద్దిమంది బయటకు వచ్చిన తర్వాత అలా కాదు, ఒక అసోసియేషన్గా ఏర్పడి మన బాధలు మన కష్టాలు మనం పంచుకుందాం అని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. అది కింద స్థాయి నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు మనం ఏర్పాటు చేసుకున్నాం. తద్వారాగానే ప్రతి సంవత్సరం కూడా 2 సార్లు పార్లమెంట్ బడ్జెట్ టైంలో కానీ పార్లమెంట్ సమావేశంలో కానీ మనం అక్కడికి వెళ్ళి ధర్నా చేయడం జరుగుతుంది. ఇంత వయసులో కూడా, ఇంత వృద్ధాప్యంలో కూడా సుదూర ప్రాంతం 2200 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి అక్కడ పార్లమెంట్ ముందు కటిక సల్లిలో మనం కార్యక్రమం చేయటం జరుగుతుంది. కానీ ఇప్పుడుండే పాలకులు ఎవరైతే ఉన్నారో ఆ పాలకులు ధనిక వర్గానికి సపోర్ట్ చేసేవాళ్ళు. ఏదైతే మల్టీనేషనల్స్ ఈ కార్పొరేట్ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాలం ఏదో అంటారు కదా, ఎద్దు ఎల్లకాలం ఒకే వైపు పడుకోదు, రెండో వైపు కూడా పడుకుంటుంది. రెండో వైపు పడుకున్నప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ దానికి మిత్రపక్షాలు ఎవరైతే ఉన్నారో, లెఫ్ట్ ఓరియంటేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వస్తే, లెఫ్ట్ ఓరియంటేషన్ ఏంటంటే కార్మిక కర్షక ఐక్యతని సాధిస్తారు కాబట్టి మనం అందులో భాగస్వాములం కాబట్టి మనకి ఏదైనా కొంచెం లాభం రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మనం అడిగేది ఏంటంటే 9,000 కనీస పెన్షన్, అలాగే దానికి అనుగుణంగా డిఏ ఇమ్మన్నాం. అలాగే వైద్య సదుపాయం జనరల్గా 60 ఏళ్ళ వరకు వైద్యం ఒక రకంగా ఉంటుంది, 60 నుంచి 80, 90 వరకు ఒక రకంగా ఉంటుంది. మనకు కావాల్సింది అప్పుడే. భారతదేశ దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే ప్రభుత్వ రంగ పరిశ్రమల్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ వాడికి అమ్మేస్తున్నాడు కాబట్టి మన బిడ్డలకి ఇక్కడ ఉద్యోగాలు దొరకట్లేదు కాబట్టి కడుపు చేత పట్టుకొని సముద్రాలు దాటి పై దేశాలకు వెళ్ళి పనిచేస్తా ఉన్నారు. మనల్ని ఎవరు చూస్తాడు? చూడటానికి ఎవరు లేరు. కనీసం వైద్య సదుపాయం అయినా ఇస్తే పక్కింటి వాడిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఆ వైద్య సదుపాయం కల్పించాలని, అలాగే ట్రైన్లో ప్రయాణం, వృద్ధులు ఎవరైతే 80 లక్షల మంది ఉన్నారో వాళ్ళు రోజు ప్రయాణం చేయరు. భారతదేశ రైల్వే ఉదయం నుంచి మళ్ళీ రేపు ఉదయం వరకు సుమారు 5 లక్షల మందిని, 5 కోట్ల మందిని వాళ్ళ గమ్యస్థానాలకు చేరుస్తుంది. అందులో 1% మాత్రమే వృద్ధాప్యులు ఉన్నారు. ఆ 1%ను కూడా వాళ్ళు సబ్సిడీ తీస్తారు. ఆ సబ్సిడీని పునరుద్ధరించమని మనం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలోనే మనం రేపు 17వ తేదీన కార్యక్రమం పెట్టాం సదస్సు. ఆ సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనీసం 9,000 దానికి అనుగుణంగా డిఏ, మెడికల్ సౌకర్యము, అలాగే పునరుద్ధరించాలి రైల్వే రాయితీ అని చెప్పేసి ఈ కార్యక్రమాల మీద చేస్తూ ఉన్నాం. ఇప్పుడుండే ప్రభుత్వం ఏంటంటే మనగా మనం ఏదైతే అంటే రిటైర్డ్ పర్సన్స్ ఉన్నామో మన ఆకలి కేకలు వాళ్ళకి వినపట్లేదు కాబట్టి ఎంప్లాయీస్ సపోర్ట్ కూడా తీసుకొని ఇద్దరం కలిసి ఏమైనా కార్యక్రమం చేస్తే ఉపయోగం ఉంటుందని చెప్పేసి రాష్ట్ర కమిటీ అలాగే కేంద్ర కమిటీ ఏఐసిసి వాళ్ళు కూడా ఆలోచించి మనకి చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలోనే రేపు 17వ తేదీ కార్యక్రమం, దాంట్లో కరపత్రాలు కూడా వేసాం. కరపత్రాలు ప్రతి ఒక్కరు తీసుకెళ్లి నివాస ప్రాంతంలో మనం వెళ్ళే క్రమంలో, వాకింగ్కి వెళ్ళే క్రమంలో మనిషికి ఒకటి చేతిలో పెట్టి ఒరే అబ్బాయి వీలున్న వాళ్ళు మరీ ఇబ్బందికర వాతావరణం ఉన్నోళ్ళు వద్దు, వీలున్న వాళ్ళు రాగలిగితే NAD కొత్త రోడ్ ఆహ్వాన కళ్యాణ మండపంకి వచ్చి ఒక 2 గంటలు వారి ఉపన్యాసాలు విని మళ్ళీ అదే దాన్ని జయప్రదం చేయాలని చెప్పేసి మీరందరూ కూడా నివాస ప్రాంతాల్లో కోరాలని చెప్పేసి మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. ఆ నేపథ్యంలోనే ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వచ్చేటప్పటికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 26/6, 13, 11/3 అలాగే బైలా ఈ 3 కారణాల వల్ల మీకు హయ్యర్ పెన్షన్ ఇవ్వట్లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకనే 2023లో కట్టిన డబ్బులు ఇప్పటి వరకు కూడా వాళ్ళు అలాగే అట్టే పెట్టారు. మనం అనేక మార్లు ధర్నా చేశాం, అనేక మార్లు రాతపూర్వకమైన వినతి పత్రాలు ఇచ్చాం, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. లాస్ట్కి ఏంటంటే ఒక లిస్టు తయారు చేశారు. ఇప్పటి వరకు ఎంతమంది కట్టారు, కట్టిన వాళ్ళకి 8.12 ప్రకారం అంటే ఇంట్రెస్ట్ యాడ్ చేసి రీపేమెంట్ చేసేటానికి లిస్ట్ తయారు చేశారు. లక్కీగా ఎగ్జిక్యూటివ్ అసోసియేషన్లో కొంతమంది ప్రయత్నం చేసి గతంలో 2016లో ఏదైతే 6,500 టైంలో చేసిన దాన్ని హయ్యర్ పెన్షన్గా కొద్దిమంది పొంది ఉన్నారు. ఆ పొందిన దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ నుంచి ఢిల్లీ అంటే EPFO ఆఫీసర్తో కలవటం జరిగింది వాళ్ళు. అలాగే.